పారిన పథకం. గౌరీపురంలో ఉండే సూరమ్మకు గయ్యాళితనము, ధనాశ ఒక పాలు ఎక్కువగాను, పొదపరితనము, సంపాదించగలిగే నేర్పు ఒక పాలు తక్కువగాను ఉండేవి. ఆమెకు ఇద్దరు పిల్లలు. వాళ్ళు చిన్నవాళ్లుగా ఉండగానే భర్త చనిపోతే ఉన్న ఆస్తినేదో కర్పూరంలా కరిగిస్తూ వాళ్లను పెంచుకొచ్చింది. ఈ మధ్యనే కూతురు లక్ష్మికి పెళ్లి చేసింది. ఇక పెళ్లికి మిగిలినవాడు కొడుకు గోపాలుడు. గోపాలుడు బాగా చదువుకుని కచేరీలో మంచి ఉద్యోగం చేస్తున్నాడు. ఆ ఉద్యోగాన్ని ఎరగా చూపి ఆడపెళ్లివారి నుంచి పెద్దగా కట్నకానుకలు లాగి తన పూర్వ వైభవాన్ని తిరిగి పొందాలని ఆమె వచ్చిన ప్రతి సంబంధాన్ని వారి ఆస్తిపాస్తులు తూకం వేసి తిరగగొట్టడం ప్రారంభించింది. తల్లి సంగతి ఇలా ఉండగా గోపాలుడి ఆశలు కోరికలు అందుకు భిన్నంగా ఉన్నవి. తాముంటున్న వీధిలోనే నాలుగిళ్ల అవతల ఉన్న తమ బంధువుల పిల్ల నిర్మలను వివాహమాడాలన్నది అతడి ఆలోచన. నిర్మల చురుకుదనము సహనము గల పిల్ల. అయితే తనకు నిర్మలతో సవ్యమార్గాన వివాహం జరుగుతుంది అన్న ఆశ మాత్రం అతడికి లేదు. అందుకు నిర్మల కుటుంబం ఆర్థికంగా తమ కంటే తక్కువ స్థితిలో ఉండడం ఒక కారణమైతే, నిర్మల తండ్రి రామయ్యకు తన తల్లికి మధ్య ఏవో కుటుంబాల పాత తగవుల కారణంగా నివురుగప్పిన నిప్పులాంటి శత్రుత్వం ఉండడం మరొక కారణం. ఈ పరిస్థితుల్లో ఏం చేయాలా అని గోపాలుడు చాలా కాలం మదనపడి చివరకు ఒకసారి నిర్మలను ఏకాంతంగా కలుసుకుని తాను కోరుకుంటున్నదేమిటో వివరంగా చెప్పి, మనిషి ఎటువంటిదైనా ఆమె నా కన్న తల్లి. ఆమెలో మార్పు కోరుకోవడమే గాని ఏమీ చేయలేని అసహాయ పరిస్థితి నాది. అటు అమ్మను కష్టపెట్టకుండా నేను సుఖజీవితం గడపాలంటే నీ వంటి దాని సహకారం అవసరం. నీకు కూడా నేనంటే ఇష్టమైన పక్షంలో మన పెళ్ళికి ఏదో ఒక ఉపాయం నువ్వే ఆలోచించు అన్నాడు. తల్లిలాగా కాకుండా మంచివాడు నెమ్మదస్తుడు అయిన గోపాలుడంటే నిర్మలకు కూడా ఇష్టమే. ఆ ఇష్టాన్ని సూచిస్తూ సిగ్గుతో తల వంచుకుని కొద్దిసేపు మౌనంగా ఊరుకున్న నిర్మల చివరకు, ఉపాయానికేం ఆలోచించవచ్చు గాని ఎటు తిరిగి అత్తయ్యను కాస్తైనా కష్టపెట్టక తప్పదు అన్నది. దీనికి గోపాలుడు నవ్వి, ఉన్నది మొండి జబ్బని తెలిసాక దాన్ని పూర్తిగా తీపి మందులతోనే తగ్గించమని పట్టుబట్టే మూర్ఖుణ్ణి కాదు నిర్మల అన్నాడు. గోపాలుడికి తన మీద ఉన్న అభిమానానికి నమ్మకానికి కృతజ్ఞతగా చూసిన నిర్మల, అయితే సరే, సాధ్యమైనంత త్వరలో ఏదో ఒక ఉపాయం ఆలోచించి నీకు చెబుతాను అన్నది. ఆ తరువాత 2-3 రోజుల్లోనే తండ్రి సహకారంతో నిర్మల ఒక పథకం రూపొందించడము, గోపాలుడు దానికి అంగీకరించడము జరిగాయి. ఆ రోజు నుంచి వారం గడవకుండా ఒక విచిత్రం జరిగింది. ఒకనాటి తెల్లవారుజామున ఇంటి ముంగిట కల్లాపి చల్లడానికి నిర్మల వచ్చేసరికి వాకిట్లో ఒక వృద్ధ సాధువు సొమ్మసిల్లి పడిపోయి కనిపించాడు.
నిర్మల చప్పున తండ్రిని పిలిచి సాధువును లోపలకు చేర్చి ఉపచారాలు చేసింది. కొద్దిసేపట్లోనే తేరుకున్న సాధువు మరో 2 రోజుల్లో బాగా కోలుకున్నాడు. క్రమంగా అతన్ని గురించిన వివరాలు తెలియవచ్చాయి. సాధువు పేరు కరుణానందుడు. అతడి వయసు 120 సంవత్సరాలు. గత 110 సంవత్సరాలుగా హిమాలయ పర్వత సానువుల్లో ఏకాంత జీవనం సాగిస్తూ అనేక మహిమలు గడించాడు. మరొక 2 సంవత్సరాల్లో నిర్వాణం చెందనున్నాడు. గురువు ఆదేశానుసారం తాను నిర్వాణం చెందేలోగా జనావాసాలన్నీ కాలినడకన తిరిగి తన మహిమల్ని మంచివాళ్లకు, కరుణాహృదయులకు దారపోస్తున్నాడు. అలా తిరుగుతూనే ప్రయాణభారం, వృద్ధాప్యం వల్ల నిర్మల ఇంటి ముంగిట్లో సొమ్మసిల్లి పడిపోయాడు. ఈ వివరాలన్నీ 24 గంటల్లో ఊరంతా తెలిసిపోయాయి. ఊరి వాళ్ళలో కొందరు పూలు పళ్ళు తీసుకువెళ్ళి కరుణానందుడి దర్శనం చేసుకురాసాగారు. ఒకరిద్దరు మంచివాళ్లకు మాత్రం ఆయనతో సన్నిహితంగా మాట్లాడే అవకాశం లభించింది. అటువంటి వారిలో సూరమ్మకింటికి ఎదురుగా ఉంటున్న గంగాధరం ఒకడు. గంగాధరాన్ని కరుణించిన సాధువు అతడికి ఏదో మహిమ ప్రసాదిస్తానని కూడా చెప్పాడు. ఈ సంగతంతా సూరమ్మకు తెలిసింది. మొదట రామయ్య ఇంటికి వెళ్ళడానికి సందేహించిన సూరమ్మ చివరికి ఒకసారి వెళ్ళి సాధువు దర్శనం చేసుకుని అతడిని తన ఇంటికి ఆహ్వానించి సేవలు చేసి ఏదైనా మహిమలు సంపాదించాలనే నిర్ణయానికి వచ్చింది. తీరా అనుకున్న రోజున సూరమ్మ వెళ్ళేసరికి సాధువు దర్శనం వెంటనే దొరకలేదు. అతడు లోపల దీక్షలో కూర్చుని నిర్మలకు ఏదో మంత్రాన్ని ఉపదేశిస్తున్నాడు. ఆమె తండ్రి రామయ్య మాటల వల్ల సూరమ్మకు తెలిసిందేమంటే సాధువు నిర్మలకు మహాలక్ష్మి మంత్రం ఉపదేశిస్తున్నాడు. సంవత్సరానికి ఒకసారి వచ్చే మూలా నక్షత్రయుక్త పౌర్ణమి శుక్రవారం నాడు ఆ మంత్రాన్ని 8 సార్లు జపిస్తే ఇంట్లోని ప్రతి మూలలోనూ 108 చొప్పున బంగారు నాణేలు ప్రత్యక్షమవుతాయి. ఇది వింటూనే సూరమ్మకు నిర్మలను తన కోడలుగా చేసుకోవాలన్న ఆశ కలిగింది. ఇంతలో లోపలి తతంగమంతా ముగిసినట్టు తెలియవచ్చింది సూరమ్మకు. సూరమ్మ లోపలికి పోయి సాధువుకు సాష్టాంగ ప్రణామం చేసి అతన్ని తన ఇంటికి రావాల్సిందిగా ప్రార్థించింది. సాధువు మందహాసం చేస్తూ, ఇప్పుడు వీలుకాదు తల్లి, ఏ చోట వారం రోజులకు మించి ఉండరాదని గురువాజ్ఞ. మరొక 6 నెలల్లో అంటే రాబోయే శ్రావణమాసంలో నిర్మల తొలిసారిగా మహాలక్ష్మి మంత్రం జపించబోతున్నది. ఉపదేశించిన గురువుగా నన్ను ఆ రోజునిక్కడికి వచ్చి నా ఆధ్వర్యంలో పూజ జరిపించమని పట్టుబడుతున్నది. అప్పుడు నీ ఇంటికి కూడా వస్తాను అన్నాడు. సూరమ్మ సాధువుకు వినయంగా నమస్కరించి, మీ ఇష్టం స్వామి, కాకపోతే మరొక చిన్న కోరిక అన్నది. ఏమిటో చెప్పు అన్నాడు సాధువు.
మీ అభిమానానికి పాత్రురాలైన నిర్మల అంటే నాకు దాని చిన్నతనం నుంచి అభిమానం స్వామి. ఎంతో కాలంగా దాన్ని నా కోడలుగా చేసుకోవాలనుకుంటున్నాను. కానీ దాని తండ్రికి నేనంటే పిసరంత గౌరవం కూడా లేదు అన్నది సూరమ్మ. సూరమ్మ మాటలు వింటూనే సాధువు కరుణానందుడు కళ్ళు మూసుకుని కొద్దిసేపు తర్వాత తెరిచి, నీకున్న ఒక్కగానొక్క కొడుకు గోపాలుడు, వాడు కచేరీలో ఉద్యోగం చేస్తున్నాడు అవునా అని ప్రశ్నించాడు. అవును స్వామి అంటూ సూరమ్మ ఆనందంగా జవాబిచ్చింది. సాధువు బయట ఎవరితోనో మాట్లాడుతున్న రామయ్యను పిలిపించి, రామయ్య, ఈ సూరమ్మ కొడుకు చాలా ఉత్తముడు, నీ కూతురు నిర్మలకు తగినవాడు అన్నాడు. రామయ్య చేతులు జోడిస్తూ తమ ఆజ్ఞ స్వామి అన్నాడు. ఆ తర్వాత నెల తిరగకుండానే రామయ్య నిర్మలకు గోపాలుడికి వివాహం జరిపించాడు. వివాహమైన వెంటనే కాపురానికి వచ్చిన నిర్మల కూలీల చేత పాడుపడిపోయినట్టున్న పెద్ద పెరడును బాగు చేయించి రకరకాల కూరగాయల మొక్కలు నాటింది. ఆ పెరట్లోనే ఒక మూలగా పాక వేయించి అందులో 2 గేదెల్ని కొని తెచ్చిపెట్టి పాల వ్యాపారం ప్రారంభించింది. ఈ విధంగా 4 నెలలు గడిచేసరికి కూరగాయలు పాలు అమ్మగా వచ్చిన లాభాలతో సూరమ్మ అక్కడా ఇక్కడ చేసిన అప్పులు తీర్చి కొంత డబ్బు వెనక వేసింది. తన కోడలు ఏ మంత్రం జపించకుండానే డబ్బు సంపాదిస్తున్నదని సూరమ్మ సంతోషించినా రాబోయే శ్రావణ మాసంలో మహాలక్ష్మి మంత్రం జపించి ఆమె కూడబెట్టబోయే బంగారు నాణేల కోసం ఆతృతగా ఎదురుచూడసాగింది. కొన్నాళ్లకు శ్రావణ మాసం వచ్చింది. ఒకనాటి ఉదయాన రామయ్య గంగాధరం వెంటరాగా సాధువు కరుణానందుడు వచ్చాడు. తనను చూడగానే పొంగిపోతూ అతిథి మర్యాదలకు పూనుకున్న సూరమ్మతో సాధువు, ఏం సూరమ్మ, ఇల్లు కలకల్లాడుతున్నది? నీ కోడలు మంత్రం జపించకుండానే నీ ఇంటికి మహాలక్ష్మి వచ్చిందన్నమాట అంటూ తను పెట్టుకున్న నకిలీ గడ్డము జడలు తీసి పక్కన పెట్టాడు. సూరమ్మ నిర్ఘాంతపోతూ చూసి, ఏమిటి మోసం అంటూ కోపంగా మరేదో అనబోయింది. కానీ కరుణానందుడిగా వేషం వేసుకుని వచ్చిన వృద్ధుడు ఆమెను వారిస్తూ, నన్ను నానా మాటలు అనబోయే ముందు నేనెవరో గుర్తుపట్టగలవేమో ఒకసారి పరీక్షగా చూడు సూరమ్మ అన్నాడు. ఆ మాటలకు అతన్ని పరీక్షగా చూసిన సూరమ్మ అతన్ని గుర్తుపట్టి తడబడుతూ మీరా అంటూ తల వంచుకున్నది. అప్పుడు వృద్ధుడు శాంతంగా, గుర్తుపట్టావు కదా అని అక్కడే ఉన్న గోపాలుడికేసి తిరిగి, నాయనా, నేను మీ నాన్నకు స్వయానా పినతండ్రిని, మీ అమ్మకు పినమామగారిని. నాకు అప్పట్లో ఊళ్ళు ఊళ్ళు తిరిగి నాటకాలు వేసే అలవాటుండేది.
అది మా అన్నయ్యకు అంటే మీ తాతకు ఇష్టం ఉండేది కాదు. నా అభిరుచిని వదులుకోలేక నేను మరొక ఊరు వెళ్ళిపోయాను. వృద్ధులైన అత్తమామల్ని మీ అమ్మ నానా బాధలు పెట్టి కట్టుబట్టలతో వీధిలోకి తరిమేసింది. ఆ తర్వాత వాళ్ళ జీవితం కడదాకా నా దగ్గర సుఖంగా గడిచినా వాళ్ళు మాత్రం చివరి క్షణం వరకు కొడుకు కోసం బాధపడుతూనే ఉన్నారు అంటూ ఆగి సూరమ్మను, ఏం తల్లి, నేను చెప్పిన దాంట్లో అబద్ధం పాలు ఏమీ లేదు కదా అని ప్రశ్నించాడు. సూరమ్మ వెలవెల్లబోతూ తల పక్కకు తిప్పుకున్నది. వృద్ధుడు ఒక క్షణం ఆగి గోపాలుడితో, ఇదంతా ఈ రామయ్యకు గంగాధరానికి తెలుసు. నువ్వు నిర్మలను చేసుకోవడానికి నిశ్చయించుకున్న తర్వాత నిర్మల రూపొందించిన పథకంలో సాధువు పాత్రకు రామయ్య, గంగాధరం నన్ను ఒప్పించారు. ఆ పైన జరిగిందంతా నీకు తెలిసిందే. ఇక మీ అమ్మకు చెప్పవలసిందే మిగిలింది అంటూ సూరమ్మ వైపు తిరిగి, అత్తమామల్ని కాల్చుకుతిన్న నీ వంటి దానికి నిర్మల లాంటి కోడల్ని తీసుకువచ్చి నీ కొడుకు నిన్ను చాలా అదృష్టవంతురాల్ని చేశాడు. నిర్మల గుణగణాలు నీకు తెలియడం కోసమే ఈ 6 నెలల గడువు ఇచ్చాను. ఇప్పటికైనా అర్థం చేసుకుని సవ్యంగా ప్రవర్తించావా సరే సరి, లేదా నిర్మల కూడా ఒకనాటి సూరమ్మలా ప్రవర్తిస్తుంది అన్నాడు. ఆ సరికి పరిస్థితి అంతా పూర్తిగా అర్థం చేసుకున్న సూరమ్మ బొటబొట కన్నీళ్లు కారుస్తూ, మామయ్య, నా తప్పు నాకు తెలిసింది. మీరు చెప్పినట్టు నిర్మల నా కోడలవడం నిజంగా నా అదృష్టం. ఈ 6 నెలల్లోనే మా ఇంటి పరిస్థితులు పూర్తిగా మార్చేసిన నా కోడలు అన్ని విధాలా ఈ ఇంటి మహాలక్ష్మే అన్నది. సూరమ్మలో వచ్చిన మంచి మార్పుకు సాధువు వేషంలో ఉన్న ఆమె పినమామతో పాటు అక్కడ ఉన్నవారందరూ చాలా సంతోషించారు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరి ఇలాంటి మరిన్ని కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.